తాళం వేసిన ఇంట్లో దొంగతనానికి వెళ్లాడు. తీరా దొంగతనం చేశాక ఆ నివాసం ప్రముఖ రచయితదని తెలుసుకుని పశ్చాత్తాపం చెందాడు. దీంతో దొంగిలించిన వస్తువులు తిరిగి ఇచ్చేసి యజమానిని క్షమించమని కోరుతూ నోట్ రాసి పెట్టి వెళ్ళిపోయాడు. ఈ విచిత్రమైన సంఘటన మహారాష్ట్రలోని రాయ్గఢ్ జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ప్రముఖ మరాఠీ కవి, సామాజికవేత్త నారాయణ్ సువే రెండు వేల పదిలో కన్నుమూశారు. ప్రస్తుతం ఆ ఇంట్లో ఆయన కుమార్తె సుజాత, ఆమె భర్త గణేష్ ఖారే నివసిస్తున్నారు. వారు విరార్లోని కుమారుడి వద్దకు వెళ్లారు. దీంతో ఆ ఇంటికి పది రోజులుగా తాళం వేసి ఉంది. అదే అదునుగా భావించిన ఒక దొంగ ఆ ఇంట్లోకి ప్రవేశించి ఎల్ఈడీ టీవీతో పాటు పలు విలువైన వస్తువుల్ని దొంగిలించాడు. మరిన్ని వస్తువుల కోసం మరుసటి రోజు అదే ఇంటికొచ్చాడు. అప్పుడు ఆ ఇంట్లో నారాయణ్ ఫోటో, జ్ఞాపికలు కనిపించాయి. దీంతో ఆ దొంగ పశ్చాత్తాపం చెంది ముందు దొంగిలించిన వస్తువులను తిరిగి ఆ ఇంట్లోనే పెట్టేశాడు. గొప్ప సాహితీవేత్త ఇంట్లో దొంగతనం చేసినందుకు క్షమించాలని కోరుతూ యజమానికి నోట్ రాసి గోడకు అతికించాడు. సుజాత, ఆమె భర్త విరార్ నుంచి తిరిగి వచ్చాక నోట్ను చూసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు టీవీ సెట్పై లభించిన వేలుముద్రల ఆధారంగా విచారణ చేపట్టారు. ఇక నారాయణ్ ముంబైలో అనాథగా పెరిగారు. కూలి పనులు చేసుకుంటూనే చదవటం, రాయటం నేర్చుకున్నారు. ఆయన రెండో తరగతి మాత్రమే చదువుకున్నప్పటికీ మరాఠీ భాషలోని ఉత్తమ రచయితల్లో ఒకరిగా పేరొందారు. పట్టణ పారిశ్రామిక వర్గంపై రచనలు చేశారు. రష్యా నుంచి సోవియట్ ల్యాండ్ నెహ్రూ, భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీతో పాటు అనేక అవార్డులు అందుకున్నారు.